Namasthe, Kai Bhakti టీవీకి స్వాగతం, సుస్వాగతం.
తమిళనాడులోని రెండవ అతిపెద్ద పట్టణమైన మధురైలో కొలువైన మీనాక్షి అమ్మవారి గురించి, ఇక్కడి స్థల పురాణం గురించి ఇప్పుడు చూద్దాం. సుమారు 2500 ఏళ్ల క్రితమే సుందరేశ్వర్ ఆలయం నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయం మధురైలోని కలవేగాయి నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్ర సంస్కృతి, కళలు, సాంప్రదాయాలకు నిలయంగా విలసిల్లుతోంది. గతంలో ఈ నగరం స్థానంలో ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఇంద్రుడు ఒక కదంబం చెట్టు కింద శివలింగం ప్రతిష్ఠించి అర్చిస్తుండేవారు. అది చూసిన ఆ ప్రాంతరాజు ఆ శివలింగానికి ఒక గుడి కట్టించాడని, కాలక్రమేణా ఆ గుడి చుట్టూ మధురై పట్టణం ఏర్పడినదని చరిత్ర చెబుతోంది. నేటికి ఆనాటి కదంబం చెట్టు కాండం ఇక్కడ చూడవచ్చు. ఇక ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం విషయానికి వస్తే, రాజు మలయధ్వజ పాండ్య ఒక యజ్ఞం చేయగా అగ్ని నుండి మీనాక్షి మాత ఆవిర్భవించింది. మీనాక్షి అమ్మవారు పుట్టినప్పుడు 3 స్థనాలను కలిగి ఉంది. అప్పుడు ఆకాశవాణి మీనాక్షి అమ్మవారికి వివాహం అయిన వెంటనే మూడవ స్థనం మాయమవుతుందని, అందుకే అప్పటి వరకు ఆమెను ఒక యువరాణి వలె కాక ఒక రాజకుమారుడిగా పెంచవలసిందిగా కోరింది. ఆ రకంగా మాత మీనాక్షి యుద్ధ విద్యలు నేర్చుకుని రాజ్యాన్ని రాజులా పాలించడం మొదలుపెట్టారు. ఆమె అనేక యుద్ధాలు గెలిచింది. ఆమెను పెళ్లాడటానికి శివుడు సుందరేశ్వరుడుగా అవతరించి ఆమెతో యుద్ధం చేశారు. అమ్మవారు యుద్ధభూమిలో సుందరేశ్వర స్వామిని భర్తగా అంగీకరించి వివాహం ఆడటానికి నిశ్చయించుకున్నారు. విష్ణుమూర్తి తన చెల్లి పెళ్లి చేయటానికి వైకుంఠం నుంచి బయలుదేరాడు. అయితే సమయానికి రాలేకపోయాడు. దీంతో ఇక్కడ స్థానిక దేవుడైన పవలా కనైవాల్ పెరుమాళ్ సుందరేశ్వర స్వామికి మీనాక్షి అమ్మవారికి వివాహం జరిపించారు. ఈ వివాహాన్నే ప్రతి ఏటా చిత్తిరై తిరువళగా వేడుకగా ఈ క్షేత్రంలో నిర్వహిస్తూ వస్తున్నారు. 15 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ఆలయానికి మొత్తం 8 గోపురాలు ఉన్నాయి. సుందర పాండ్యన్, పరాక్రమ పాండ్యన్లు 13, 14 శతాబ్దాల్లో తూర్పు, పశ్చిమ గోపురాలను, 16వ శతాబ్దంలో శివ్వంది చెట్టియార్ దక్షిణ గోపురాన్ని కట్టించారు. ఇచ్చట ఉన్న తూర్పు గోపురం సమీపంలో అష్టలక్ష్మి మండపం ఉంది. ఇక్కడ మొత్తం 16 గోపురాలు ఉన్నాయి. ఇక్కడ ప్రధాన దేవతగా మీనాక్షి అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. అమ్మవారిని దర్శించుకోవటానికి భక్తులు ఇక్కడున్న 1000 స్తంభాల హాలు గుండా వెళ్లాల్సి ఉంటుంది. వాస్తవానికి ఇక్కడ 985 స్తంభాలు మాత్రమే కలవు. సుమారు 1500 సంవత్సరాల కిందట ఇక్కడున్న కొలను వద్ద సంగం కవులు తరచుగా కలిసి చర్చిస్తుండేవారని ఇక్కడి చరిత్ర చెబుతోంది. ప్రస్తుతం ఈ ప్రదేశం అలసి సొలసిన భక్తులకు సేద తీరే ప్రాంతంగా మారింది. ఈ దేవాలయాన్ని కొత్తగా గుర్తించబడే ప్రపంచ 7 వింతల్లో ఒకటిగా నియామకం చేశారు. ఈ ఆలయంలో జరిగే మీనాక్షి తిరుకళ్యాణం కోసం భారీ సంఖ్యలో భక్తులు వస్తారు. రథోత్సవం, తెప్పోత్సవంతో పాటు పలు ఉత్సవాలు ఈ ఆలయంలో నిర్వహిస్తారు. ఇక్కడ నవరాత్రి, శివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.